భూ వివాద రహిత గ్రామాలే లక్ష్యంగా రెవెన్యూ సదస్సులు ఈ నెల పది నుంచి జనవరి ఎనిమిది వరకు అత్యంత పకడ్బందీగా గ్రామాల్లో నిర్వహించి విజయవంతం చేయాలని జిల్లా జాయింట్ కలెక్టర్ టి నిశాంతి అధికారులను ఆదేశించారు. కలెక్టరేట్ రెవెన్యూ సదస్సులపై నియోజకవర్గ మండల ప్రత్యేక అధికారులు తహసీల్దార్లతో సమన్వయ స్పష్టత సమావేశం నిర్వహించి ప్రభుత్వ ఆదేశాలకు అనుగుణంగా రెవెన్యూ సదస్సులను విజయవంతం చేసేందుకు సిద్ధమైన కార్యాచరణ ప్రణాళికపై అవగాహన పెంపొందించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఉభయ గోదావరి జిల్లాల శాసన మండలి ఉపాధ్యాయ నియోజకవర్గ ఓట్ల లెక్కింపు ఈ నెల తొమ్మిదితో ముగియనున్నందున పదవ తేదీ నుండి సదస్సులు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. దీర్ఘకాలంగా అపరిష్కృతంగా ఉన్న సమస్యలను పరిష్కరించడం జరుగుతుందన్నారు. నియోజకవర్గ ప్రత్యేక అధికారులు ప్రతిరోజు సదస్సుల నిర్వహణ తీరును, ఆర్డీఓలు రోజుకు రెండు సదస్సులు తప్పనిసరిగా పర్యవేక్షించాలన్నారు. రీసర్వే జరగదని గ్రామాల్లో తొలుతగా ఈ సదస్సులు నిర్వహించాలని ఆమె సూచించారు.
మెసేజ్ అని కూడా స్టేట్ నుంచి రావడం జరిగింది, దాన్ని కూడా సర్క్యులేట్ చేసాం. బ్యానర్ డిస్ప్లే చేయాలి. ఇప్పుడు ఎంసీసీ ఈ రోజు రిజల్ట్ వచ్చినాక ఎంసీసీ లిఫ్ట్ అవుతుంది కాబట్టి మనం రేపు నుంచి చేస్తున్నాం కాబట్టి ఎంసీసీ లిఫ్ట్ అయిన తర్వాత బ్యానర్లో పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ ఫోటో ఉండొచ్చు. సపోజ్ ఎంసీసీ లిఫ్ట్ అవ్వలేదు, రీపోల్ ఎక్కడైనా జరుగుతుంది అంటే పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ ఎవరిని ఇన్వాల్వ్ చేయకూడదు, ఏ ఫోటో కూడా పెట్టకూడదు. ఓకే, ఇది అందరి విలేజ్ మ్యాప్స్ తయారు చేసుకోవాలి. ఎక్కడ చూసినా government land, government land dark రెడ్లోనే ఉంటుంది. ఓకే, అది డార్క్ రెడ్లో మ్యాప్లో ఉంటేనే అది గవర్నమెంట్ ల్యాండ్ తెలుస్తుంది. అలాగే ఎండోమెంట్ ల్యాండ్ అంటే ఎల్లో కలర్, ఫారెస్ట్ ల్యాండ్ అంటే green colour, tanks, canals, water bodies blue colour, roads dark grey. అలాగే ల్యాండ్ బ్యాంక్ కూడా తయారు చేయడానికి ప్రొఫార్మా ఇవ్వడం జరిగింది. ఆల్ మండల్స్ మీ రెవెన్యూ విలేజ్ యొక్క ఆ ప్రొఫార్మా తయారు చేసుకోవాలి. అండ్ ఒక రోజుకు ముందే మీరు ప్రిపరేషన్ యాక్టివిటీస్ చేసుకోవాలి. సమస్య ఉంది, అక్కడ ఏదైనా ల్యాండ్ అక్విజిషన్ జరిగిందా, వాళ్ళ కాంపన్సేషన్ ఇంకా రాలేదా, అవార్డు ఏదైనా ఇష్యూస్ ఉందా, అలాంటి లేదు వాళ్ళు ఈ ఫిష్ పాండ్స్ పెట్టుకున్న వాళ్ళు ఫార్మర్స్ అక్కడ ఏదైనా అలాంటి ఇష్యూస్ ఉన్నాయా. సో ఇన్ that case మీరు ఫిషరీస్ రిప్రజెంటేటివ్ ఎఫ్బిఓని అలాగే ఎంఏఓని కూడా మీరు తీసుకోవాలి. అలాంటి మండల్ ఫర్ ఎగ్జాంపుల్ సాకినేటిపల్లి, మల్కీపురంలో ఇలాంటి ఇష్యూస్ ఉన్న విలేజెస్కి వెళ్తున్నప్పుడు మీరు ఆ concerned fisheries department representative and also agriculture department representative తీసుకోవాలి.